హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు మీ ముందుకు సరికొత్త కంటెంట్తో వచ్చానండి. అదేంటంటే తంబులైన్ చూసిన వాళ్ళందరికీ ఇప్పటికీ అర్థమైపోయిందండి. అదేదో కాదండి, Bigg Boss season 9 Telugu reality show గురించండి. మరి మాట్లాడేసుకుందామా? మాట్లాడే ముందు ఎవరైతే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం గంట కూడా కొట్టండి. సరే, మరి ఆలస్యం చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఇది చాలా పాపులర్ ట్రెండింగ్ షో అండి. Bigg Boss season 9 Telugu reality show ఈ సంవత్సరము సరికొత్తగా అద్భుతంగా ప్రారంభించారండి. ఈ షోలో సెలబ్రిటీస్తో పాటు కామనర్స్ కూడా ఎంట్రీ ఇచ్చారు. ఎంతో అద్భుతంగా స్టార్ట్ అయింది. చాలా అద్భుతంగా నాగార్జున గారు హోస్ట్ కూడా చేశారు. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ప్రతి ఎపిసోడు మిస్ అవ్వకుండా చూసామండి. చాలా అద్భుతంగా ఉంది. మధ్య మధ్యలో చిన్న చిన్న గొడవలు, ప్రేమలు, కోపాలు, అల్లరితో సాగిందండి. అలాగే ప్రతి వీక్ నాగార్జున గారు వచ్చి వాళ్ళు చేసిన తప్పులను వాళ్ళకి చూపించి ఎలా ఉండాలో, ఎలా వారి తప్పులను సరిచేసుకోవాలో చెప్పడంతో చాలామంది మారారండి. మారిన వారు వాళ్ళ ఆటను సరిచేసుకున్నారండి. మారని వారు ఎలిమినేషన్కి దగ్గరయ్యారు. మరికొంతమంది అయితే వాళ్ళ ఆటను మార్చుకోవాలి అని అనుకునే లోపే ఎలిమినేషన్ అయిపోయారండి. అలా ఎపిసోడ్ 1 నుంచి ఎపిసోడ్ 37 వరకు కొనసాగుతూ వచ్చిందండి. కానీ లాస్ట్ వీక్ సండే ఎపిసోడ్ని చూసిన తర్వాత కొన్ని నా మనసుని గాయపరిచాయి. అలాగే నాకు చిన్నప్పుడు మా బామ్మ చెప్పిన ఒక పేదరాశి పెద్దమ్మ కథ కూడా గుర్తొచ్చిందండి. అది మీకు చెప్పాలని ఈరోజు నేను ఈ వీడియోను పోస్ట్ చేస్తున్నాను. ఈ కథలోని పాత్రలు ఎవరిని ఉద్దేశించి చెప్పినవి కాదండి. ఆ కథలోకి వెళ్లే ముందు ఎవరైతే మొదటిగా నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళందరూ ఇప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సపోర్ట్ చేయండి. లైక్ చేయడం వరకు మర్చిపోవద్దండి. మరెందుకు, మరి కథలోనికి వెళ్ళిపోతామా? ఈ కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. చివరిదాకా ప్రతి ఒక్కరూ వినాలని, మీరు ఒకసారి ఆలోచించాలని నా మనవి. ఇక మొదలు పెడదామా? అనగనగా ఒక అందమైన పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఒక పెద్ద ఆయన ఉన్నాడండి. ఆయనే ఆ ఊరికి పెద్ద మనిషి. ప్రతిరోజు ఆ ఊరి ప్రజల బాగోగులు చూసుకుంటూ, వారికి మంచి చేస్తూ, సహాయం చేస్తూ వారికి ఇంకా ఏమి చేయాలా అనే ఆలోచనలతో ఆలోచిస్తూ గడిపేవాడండి. అలా ఆలోచనలోంచి పుట్టిన ఒక గొప్ప ఆలోచన ఏంటంటే, ఊరిలోని ప్రజలు ఎల్లప్పుడూ సంతోషముగా సుభిక్షంగా ఉండాలని ఆ అందమైన గ్రామంలో ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖులను, ఇంజనీర్స్ని ఒక చోటకి చేర్చి వారితో పల్లెలో ఉన్న సమస్యలన్నీ చెప్పి వాటిని పరిష్కరించాలని కోరి వారందరినీ తన పల్లెకు ఆహ్వానించాను. వచ్చిన వారందరినీ చాలా గౌరవంగా సాదరంగా ఆహ్వానించి వాళ్ళు బస చేయుటకు తన భవంతిని వారికి ఇచ్చాను. వారికి కావలసిన ప్రతి అవసరాలను సమృద్ధిగా వారికి లోటు కలగకుండా చూసుకుంటూ వచ్చాడండి. అలాగే వారికి కొన్ని కండిషన్స్ కూడా పెట్టాడండి. ఆ కండిషన్స్ ఏంటంటే, వారికిచ్చిన పని అద్భుతంగా త్వరగా చేయాలని, చేసిన పనిలో ఏ లోటుపాట్లు ఉండకూడదని, అద్భుతంగా పని ముగించిన వారిని ఎన్నుకొని వారికి అధిక జీతం ఇస్తానని ఆ గ్రామ పెద్ద వారికి చెప్పాడండి. రోజులు గడుస్తున్నాయి కానీ ఆ గ్రామంలో పనులు మాత్రం చాలా ఆలస్యంగా జరుగుతున్నాయండి. అసలు ఏమవుతుంది, ఇలా ఎందుకు జరుగుతుంది అని ఆ గ్రామ పెద్ద ఒకసారి వారందరినీ పిలిచి ఒకసారి పరీక్షిస్తే అప్పుడు తెలిసిందండి ఆ గ్రామ పెద్దకి, చేయాల్సిన పనిని వారు పక్కన పెట్టి బంధాలను ఏర్పరచుకొని కాలయాపన చేస్తున్నారని. అమ్మ, కొడుకు, నాన్న, కూతురు, గురువు, శిష్యులు, ప్రేమలు, అలాగా ఎన్నో బంధాలను ఏర్పరచుకొని వాళ్ళు చేయాల్సిన పనులు చేయకుండా, ఆ గ్రామానికి మంచి చేయకుండా కాలయాపన చేయటం చూసిన ఆ గ్రామ పెద్ద వారిపై కోపపడి వీరిని ఇలాగే వదిలేస్తే తన గ్రామం, తన గ్రామ ప్రజలు కూడా సంతోషంగా ఉండరని భావించి మరి ఒక మంచి బృందాన్ని తన గ్రామానికి ఆహ్వానించాడు. వాళ్ళు మామూలు కాదండోయ్, వచ్చిన వెమ్మటనే వాళ్ళ పని ఎలా చేయాలో ముందే ప్లాన్ చేసుకుని వచ్చి అక్కడ ఉన్న వారిని ఎలాగ బయటికి పంపాలో వారి ప్రణాళికలు మొదలుపెట్టారండి. ఒక్కొక్కరి పనిని టార్గెట్ చేస్తూ వారు చేసిన దానిని వారికి చూపిస్తూ వారిని అక్కడ నుండి వెళ్ళగొట్టి వారి పనులను వీళ్ళు కొనసాగించాలని నిర్ణయం తీసుకున్నారండి. ఇదంతా తెలిసి ముందు నుంచి ఉంటున్న వాళ్ళందరూ వాళ్ళని ఎలా ఎదుర్కోవాలో ఆలోచించి వాళ్ళు ఏర్పరచుకున్న బంధాలను వదిలేసి వేగవంతంగా ఆ పనులు ఎలా చేయాలో అని ఆలోచించి చేయటం మొదలుపెట్టి చివరికి ఆ గ్రామ పెద్దని వాళ్ళు మెప్పించారండి. ఆ గ్రామానికి మంచి చేశారండి. ఈ కథలో నీతి ఏంటంటే, మనం ఎక్కడికి వెళ్ళామో, ఏ పని మీద వెళ్ళామో ఆ పనిని చాలా వేగంగా చేసి ఎంతమందిని మెప్పించగలిగితే అంతమందిని మెప్పించి వారి ఆదరణ మనం పొందగలిగితేనే అప్పుడు మనం విజేతలు అవుతామండి. అది గుర్తుంచుకొని ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వారి బంధాలను వాటిని విడిచిపెట్టి వాళ్ళ గేమ్ వాళ్ళు వాడుతూ, వారి గురించి వాళ్ళు పోరాడుతూ చివరి వరకు నిజాయితీగా, నీతిగా, ముక్కుసూటిగా ఉంటారో వారే విజేతలు అవుతారండి. కథ విన్నారు కదండి, మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ ద్వారా మీరు మాకు తెలపండి. అలాగే biggboss Telugu season 9లో మీ ఫేవరెట్ పర్సన్ ఎవరో కామెంట్ చేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియోకి మంచి రెస్పాన్స్ వస్తే మరెన్నో వీడియోస్ మీ ముందుకు నేను తీసుకురాగలను. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయటం మర్చిపోకండి. Thank you, thank you so much. Bye.